ప్రైజ్ లార్డ్. ప్రవేశనామంలో మీ అందరికీ కూడా నా యొక్క శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మనం వాక్య భాగము లూకా సువార్త 13వ అధ్యాయము 24వ వచనము. ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారంన ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింప జూతురు కానీ వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను. మనము ఈ లోకంలో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. మనం ఈ లోకంలో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. మనం ఏ ఏ విషయాలలో మనము పోరాడాలి అనేది ఈరోజు మనము తెలుసుకుందాము. మనం ఏ ఏ విషయాలలో పోరాడవలసి ఉన్నది అనేది ఈరోజు మనము తెలుసుకుందాము. మొదటిగా మనం చూసినట్లయితే లూకా సువార్త 13వ అధ్యాయము 24వ వచనము. ఆయన వారిని చూచి, ఇరుకు ద్వారంన ప్రవేశింప పోరాడుడి, అనేకులు ప్రవేశింపజూతురు గాని వారి వలన కాదని మీతో చెప్పుచున్నాను అంటున్నాడు. ఇక వాక్య భాగము, ఇరుకు ద్వారంలో ప్రవేశించుటకు మనము పోరాడాలి. ఇరుకు ద్వారంలో ప్రవేశించుటకు పోరాడుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. ఇరుకు ద్వారంలో ప్రవేశించుటకు పోరాడవలసిన వారమై ఉంటున్నాము. రెండవదిగా చూసినట్లయితే హెబ్రీ పత్రిక 12వ అధ్యాయము 4వ వచనము. మీరు పాపముతో పోరాటంలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. మీరు పాపముతో పోరాడుటలో రక్తము కారునంతగా ఇంకా దానిని ఎదిరింపలేదు అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పాపమును ఎదిరించుటలో రక్తము కారునంతగా మనము పోరాడాలి. పాపమును ఎదిరించుటలో రక్తము కారునంతగా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. మూడవదిగా చూసినట్లయితే ఎఫెసీలకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 12వ వచనము. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నాము అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఏలయనగా మనము పోరాడునది శరీరులతో కాదు కానీ ప్రధానులతోనూ అధికారులతోనూ ప్రస్తుత అంధకార సంబంధమగు లోకనాథులతోనూ ఆకాశ మండలమందున్న దురాత్మల సమూహముతోనూ పోరాడుచున్నామని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. అందలి దురాత్మల సమూహముతో మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఆకాశమందలి దురాత్మల సమూహముతో మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. నాలుగవదిగా చూసినట్లయితే రోమా పత్రిక 15వ అధ్యాయము 32వ వచనము. సహోదరులారా, నేను యూదయలోనున్న అవిధేయుల చేతిలో నుండి తప్పింపబడి యెరూషలేములో చేయవలసి ఉన్న ఈ పరిచర్య పరిశుద్ధులకు ప్రీతికరమగునట్లును నేను దేవుని చిత్తము వలన సంతోషంతో మీ యొద్దకు వచ్చి మీతో కలిసి విశ్రాంతి పొందునట్లును మీరు నా కొరకు దేవునికి చేయు ప్రార్థన యందు నాతో కలిసి పోరాడవలనని మన ప్రభువైన యేసుక్రీస్తును బట్టి ఆత్మ వలని ప్రేమను బట్టి మిమ్మను బ్రతిమాలు కొంచున్నాను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. రోమీయులకు రాసినటువంటి పత్రిక 15వ అధ్యాయము 32వ వచనము. మనము ప్రార్థనలో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ప్రార్థనలో పోరాడాలి మనము. నాలుగోదిగా చూసినట్లయితే మనము ప్రార్థనలో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము ఐదవదిగా చూసినట్లయితే హోషేయ 12వ అధ్యాయము 4వ వచనము. అతడు దూతతో పోరాడి జయమొందెను, అతడు కన్నీరు విడిచి అతన్ని బతిమాలెను. బేతేలులో ఆయన అతనికి ప్రత్యక్షమాయెను, అక్కడ ఆయన మనతో మాటలాడెను అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. యాకోబు వలె దేవుని ఆశీర్వాదములకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. యాకోబు వలె దేవుని యొక్క ఆశీర్వాదముల కొరకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఆ రోజుగా చూసినట్లయితే ఫిలిప్పు రాసినటువంటి పత్రిక 1వ అధ్యాయము 27వ వచనము. నేను వచ్చి మిమ్మును చూచినను రాకపోయినను మీరు ఏ విషయంలోనూ ఎదిరించు వారికి బెదరక అందరూ ఒక్క భావంతో సువార్త విశ్వాస పక్షమున పోరాడుచు ఏక మనసు గలవారై నిలిచి ఉన్నారని నేను మిమ్మును గూర్చి వినులాగున మీరు క్రీస్తు సువార్తకు తగినట్టుగా ప్రవర్తించుడి అని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. సువార్త విశ్వాస పక్షమున మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. సువార్త విశ్వాస పక్షమున మనము పోరాడవలసి ఉంది అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. ఏడవదిగా చూసినట్లయితే కొలస్సీ రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 12వ వచనము. మీలో ఒకడును క్రీస్తు యేసు దాసుడునైన ఎపఫ్రా మీకు వందనము చెప్పుచున్నాడు. మీరు సంపూర్ణులను ప్రతి విషయంలో దేవుని చిత్తమును గూర్చి సంపూర్ణాత్మ నిశ్చయత గలవారునునై నిలకడగా ఉండవలనని ఇతడెల్లప్పుడూ మీ కొరకు తన ప్రార్థనలో పోరాడుచున్నాడని దేవుని యొక్క వాక్యము మనకి బోధిస్తుంది. పరిశుద్ధులను సంపూర్ణులుగా చేయుటకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధులను సంపూర్ణులుగా చేయుట కొరకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఎనిమిదవదిగా మనము చూసినట్లయితే యూదా పత్రిక 1వ అధ్యాయము 3వ వచనము. ప్రియులారా, మనందరికీ కలిగెడు రక్షణను గూర్చి మీకు రాయవలనని విశేషాసక్తి గలవాడనై ప్రయత్నపడుచుండగా పరిశుద్ధులకు ఒక్కసారే అప్పగింపబడిన బోధ నిమిత్తము మీరు పోరాడవలనని మిమ్మును వేడుకొనుచు మీకు రాయవలసి వచ్చెను అని దేవుని యొక్క వాక్యము మనకి వివరిస్తుంది. పరిశుద్ధులను అప్పగింపబడిన బోధ విషయమై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధులకు అప్పగింపబడినటువంటి బోధ విషయమై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా మనము చివరిగా తొమ్మిదవదిగా చూసినట్లయితే రెండవ తిమోతికి రాసినటువంటి పత్రిక 4వ అధ్యాయము 7వ వచనము, మంచి పోరాటము పోరాడితిని, పోరాటము పోరాడితిని, నా పరుగు కడ ముట్టించితిని, విశ్వాసమును కాపాడుకుంటుని అని ఇక్కడ అపోస్తులైనటువంటి పౌలు మనకి త్వరలో మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. మంచి పోరాటము పోరాడాలి. అదేవిధంగా మన యొక్క పరుగును కడముట్టించుటకు మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఈ యొక్క వాక్యము మనము విన్నటువంటి మనందరము కూడా మన పోరాటము, మన జీవితంలో మన పోరాటము ఏ విధంగా ఉంది, ఏ విధంగా మనము పోరాడుతున్నాము, ప్రభు కొరకు మనం ఏ విధంగా ప్రయాస పడుతున్నాము, దేవుని సన్నిధానంలో దేవుని కొరకు మనము పోరాడు వారమై ఉంటున్నాము. కనుక మన జీవితంలో మనము ప్రభు కొరకు పోరాడేటువంటి వారంగా ఉండాలి. మొదటిగా చూసినట్లయితే మనము ఇరుకు ద్వారంలో ప్రవేశించుట కొరకు మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఇరుకు ద్వారంలో ప్రవేశించుట కొరకు మనము పోరాడాలి. రెండవదిగా చూసినట్లయితే పాపమును ఎదిరించుటలో రక్తము కారునంతగా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పాపమును ఎదిరించుటలో రక్తము కారునంతగా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. మూడోదిగా చూసినట్లయితే ఆకాశమందలి దురాత్మల సమూహంతో మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఆకాశ మండలమందలి దురాత్మల సమూహంతో మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. నాలుగోదిగా చూసినట్లయితే మనము ప్రార్థనలో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క సన్నిధానంలో మనము ప్రార్థనలో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఐదవగా చూసినట్లయితే యాకోబు వలె దేవుని యొక్క ఆశీర్వాదముల కొరకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. యాకోబు వలె దేవుని యొక్క ఆశీర్వాదముల కొరకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఆరవదిగా చూసినట్లయితే సువార్త విశ్వాస పరీక్ష కొరకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. సువార్త విశ్వాస పరీక్ష కొరకు మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఏడవదిగా చూసినట్లయితే పరిశుద్ధులను సంపూర్ణంగా చేయుట కొరకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధులను సంపూర్ణంగా చేయుట కొరకై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఎనిమిదవదిగా చూసినట్లయితే పరిశుద్ధులకు అప్పగింపబడినటువంటి బోధ విషయమై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధులకు అప్పగింపబడిన బోధ విషయమై మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. తొమ్మిదవదిగా చూసినట్లయితే మంచి పోరాటాన్ని మనము పోరాడాలి. అదేవిధంగా మన యొక్క పరుగును మనము కడమిట్టుచుట కొరకు మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. కనుక మనము ఈ అన్ని విషయములలో దేవుని యొక్క వాక్యాన్ని విని మనము దేవుని యొక్క వాక్యాన్ని మన హృదయంలో ఫలభరితము చేసుకొని వాక్యానుసారంగా మనము జీవిస్తూ ప్రభు యొక్క సన్నిధానంలో ఈ యొక్క పరుగు మనము ప్రారంభించుటకు ప్రభు మనకి సహాయము చేయునుగాక. నేటి దినాల్లో మనము అనేకమైనటువంటి పోరాటాలను ఎదుర్కొంటున్నాము. క్రైస్తవులుగా, క్రీస్తుని కలిగినటువంటి బిడ్డలుగా మనము దురాత్మ ఆకాశ మండలమందలి దురాత్మ సమూహంతో పోరాడవలసిన వారమై ఉంటున్నాము. అదేవిధంగా పాపాన్ని ఎదిరించుటలో మనము రక్తము కారునంతగా పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఇరుకు ద్వారంలో ప్రవేశించుటకు కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ప్రార్థనలో మనము అన్నిత్యము కూడా పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ఆ యాకోబు వలె ఆశీర్వాదాలు పొందుకొనుట కొరకు మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. సువార్త యొక్క విశ్వాస పరీక్ష కొరకై కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధులను సంపూర్ణంగా చేయుట కొరకు కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిశుద్ధులకు అప్పగించబడినటువంటి బోధ విషయమై కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. పరిచర్య విషయంలో అనేకమైన ఆటంకంలో కలుగుచున్నాయని మనకు తెలుసు. నేటి దినంలో క్రైస్తవులుగా మనందరం కూడా ఎదుర్కొంటున్నాము. కనుక మనందరి యొక్క సపోర్ట్ అనేది ఇక్కడ అవసరమై ఉంటుంది. పరిశుద్ధులకు అప్పగింపబడినటువంటి బోధ విషయము మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. అంత మాత్రమే కాకుండా పరిశుద్ధులను సంపూర్ణంగా చేయుట కొరకు కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. ప్రార్థనలు కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. దేవుని యొక్క ఆశీర్వాదముల కొరకు కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. దురాత్మ సమూహంతో కూడా మనము పోరాడవలసిన వారమై ఉంటున్నాము. దేవునితో ఎప్పుడైతే మనము ఈ లోకంలో మనం ఈ పోరాటాలు ఎప్పుడైతే మనం చేస్తామో దేవుడు మనల్ని ఆశీర్వదిస్తాడు, దేవుడు మనల్ని దీవిస్తాడు, దేవుడిని మనల్ని ఇంకనూ కూడా అభివృద్ధి పరుస్తాడు, అనేకులకు కూడా సువార్త అందులాగున సహాయము చేస్తాడు. కనుక మనము మంచి పోరాటము పోరాడి మన యొక్క పరుగును కడమిట్టుచుట కొరకు పోరాడుదాము. పరిశుద్ధులకు మనము సహాయకులుగా ఉందాము. పరిశుద్ధులను సంపూర్ణంగా చేయుటకు, అదేవిధంగా ఆ యొక్క వాక్యము బోధించే విషయంలో కూడా మనము పోరాడదాము. ప్రార్థన సహకారంలో మనము పోరాడదాము. యాకోబు వలె ఐశ్వర్యము కొరకు, ఆశీర్వాదము కొరకు పోరాడదాము. దేవుడు ఇటు వాక్యాన్ని మనందరి హృదయంలో ఫలింప చేయును కాక. ఇట్టి వాక్యం అనుసారంగా మనందరం కూడా జీవించుదుము గాక. ఆమేన్.